దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం నాయన, పరిశుద్ధుడగు దేవ, జీవాధిపతి, మహిమా స్వరూపి, మీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా, కొద్ది నిమిషాలు ప్రభు మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా మరి మీ వాక్యపు వెలుగులో మా జీవితాలు మీరు బయట పెట్టండి. మమ్మల్ని ప్రభువా మీ యొక్క రాజ్య విస్తరణలో భాగంగా మమ్మల్ని మీరు సిద్ధపరచండి ప్రభువా. దయచేసి మీతో పాటు నడిచేటట్లు మా కృప అనుగ్రహించమని మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆ దేవుని వాక్యం నుంచి పదహారో వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారో వచనం. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకు ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ దేవునికే కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తే దేవుడు ఆ రోజుల్లో ఆ యేసు ప్రభు వారు సేవకు వచ్చేటప్పుడే నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. అలాగే బైబిల్లో చాలామంది ఉపవాసం ఉన్నారు. మోషే గారు ఆ నలభై రోజులు ఉపవాసం ఉన్నారు.
అలాగే నెహెమ్యా కొన్ని రోజులు ఉపవాసం ఉన్నాడు. ఎస్తేరు, మొర్దెకై వారు కూడా మూడు రోజులు ఉపవాసం ఉన్నారు. ఇలా బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో వెతికితే కొంతమంది ఉపవాసం ఉండడం మనం చూస్తున్నాము. యేసు ప్రభు వారు కూడా నలభై రోజులు ఉపవాసం ఉన్న తర్వాతే ఆయన పరిచర్యని ప్రారంభించారు. అందుకని ఉపవాసానికి యేసు ప్రభు వారు మద్దతు ఇస్తున్నారు, ఉండమని చెప్తున్నారు. ఆ ఉపవాసం మంచిది, ఉత్తమమైనది అని ప్రభువారే అంగీకరించారు. కనుక మనం చక్కగా ఉపవాసం ఉండొచ్చు. అయితే ఎలా పడితే అలాగూ ఉపవాసం ఉంటే ఆ ఉపవాసం దేవునికి నచ్చేది కాదు, దేవుడు మెచ్చేది కాదు. దేవుని ద్వారా ఆ ఉపవాసం వల్ల మనం ప్రతిఫలం ఎంత మాత్రం పొందుకోమని దేవుడు చక్కగా ఇక్కడ చెప్తున్నాడు. మరి ఉపవాసం చేసేటప్పుడు అంటే కొంతమంది ఎలా ఉంటారట, ఎలా ఉంటారంటే వారు దుఃఖ ముఖాలు వేసుకుని ఉంటారట. వారు శరీరాన్ని నలగొట్టుకుంటున్నట్లు, ఆ మనుషులకి కనపడాలని వారు ఉపవాసం ఉన్నట్టు మనుషులకు అర్థమైపోద్ది అన్నమాట. ముఖం నీరసంగా పెట్టుకొని ఆ ఉంటారన్నమాట. వాళ్ళు చూస్తున్నప్పుడు ఏంటి ఎంత నీరసంగా ఉన్నారు అని ఎదుటివారు అడగాలనే భావంతో వాళ్ళు ఉంటారు. ఎందుకు ఏంటమ్మా ఎంత నీరసంగా ఉన్నావేంటి అంటే, ఏమి లేదండి, ఇవాళ పలానా రోజు కదా, నేను అందుకని ఉపవాసం ఉన్నాను, లేకపోతే ఉపవాసం ఉన్నానండి అని నలుగురికి చెప్పాలని. అమ్మో చాలా భక్తి చేస్తుంది ఈవిడే, ఈయన చాలా భక్తి చేస్తున్నాడు, అమ్మో ఉపవాసం ఉంటున్నాడు, ఎంత భక్తి చేస్తున్నారో అని నలుగురు అనుకోవాలని అభిప్రాయంతో కొంతమంది వారుండే ఉపవాసాన్ని మనుషులకి కనపడాలని ఒక అభిప్రాయంతో వాళ్ళు ఉంటారంట. అందుకనే వాళ్ళకి దేవుడు పెట్టిన పేరేంటంటే వేషధారులు అంటాడు. చూడండి, మీరు ఉపవాసం ఉన్నప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండొద్దు అంటున్నాడు. ఎలాంటి ఉపవాసం దేవుని బిడ్డలారా, ఆ దేవుని పిల్లలు యథార్థంగా ప్రభువుని అనుసరించేవారు చేయరు, కానీ వేషధారులు చేస్తారట. అందుకనే బైబిల్లో ఒక మాట ఉంది, చాలా ప్రమాదకరమైన మాట. చూడండి, మాట కూడా చూద్దాం.
బైబిల్ గ్రంథం నుంచి చూస్తే ఇలా రాయబడి ఉందన్నమాట. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము మరి ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుంటూ వస్తే అక్కడ ఒక మాట ఉంటుంది. ఇక్కడ దేవుని బిడ్డలు ఇక్కడ కనపడలేదు, కానీ కొరింథీయులకు రాసిన పత్రిక మొత్తం మీద వేషధారులకి పరలోక రాజ్యమే లేదన్నది బైబిల్లో ఉందండి. వేషధారులకి పరలోక రాజ్యమే లేదు అనే మాట మనం చదువుకుంటాం. అందుకని ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఇలాంటి ఉపవాసం మనకి ఎంతో నష్టాన్ని తెస్తుంది. అందుకనే మనం ఏం చేయకూడదంటే ఉపవాసం ఉన్నప్పుడు మనము నిజంగా మనం ఉపవాసం ఉన్నట్టు దేవునికి మాత్రమే తెలవాలనే అభిప్రాయంతో ఉపవాసం ఉండాలండి. అందుకనే యేసుప్రభు చెప్పాడు. ఏమని చెప్పారండి అంటే ఇక్కడ రాయబడి ఉంది కదా, ఏమని రాయబడి ఉందంటే పదిహేడవ వచనంలో, ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము, అప్పుడు రహస్యమందున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. చూసారండి, ఉపవాసం ఉన్నప్పుడు ఆయన అంటాడు, ఆ మనుషులకు కనబడవలని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని అంటాడు. అంటే మన ఉపవాసం ఉన్నప్పుడు ఆ నిజంగా ఎలా అనుకోవచ్చు, మనం ఉపవాసం ఉన్నట్లు కనీసం ఎవరికి అర్థం కూడా కాకూడదు అన్నమాట, అర్థం అవ్వకూడదు. ఒకవేళ మీరు అడగవచ్చు, ఒకవేళ మరి మందిరాల్లో ఉంటే అది సాధారణంగా ఉపవాస దినం ప్రకటించారు కనుక, అది మంది సంఘపరంగా ఉంటున్నాం కనుక, మరి మందిరం లోపల మనం ఉపవాసం ఉన్నట్లు అందరికి తెలవకుండా ఉండడానికి అవకాశం లేదు, అప్పుడు ఉండొచ్చు. కానీ వ్యక్తిగత ఉపవాసం కోసం చెప్తున్నారు ఇక్కడ. మందిరంలో ఉన్నట్టు మందిరంలో ప్రజలందరికీ తెలవాలి, కానీ బయట వాళ్ళకి తెలియకున్నట్టు చూసుకోవడం బెటర్. ఎందుకంటే దేవుడు రహస్యమందున్న నీ తండ్రి మాత్రమే చూసేటట్లు ఉపవాసం ఉంటే అందుకు ప్రతిఫలం వస్తుందట. కనుక దేవుని బిడ్డలారా, మరి ఎంతమంది అయితే మీరు ఉపవాసం ఉంటున్నారో మీరందరూ చక్కగా ఉపవాసం ఉండండి. ఆ ఉపవాసము మీ చుట్టుపక్కల వారు చూడాలని మీరు ఉంటారని నేను అనగాని, ఒకవేళ అలా ఉంటే మాత్రం అది మీకు నష్టాన్ని తెస్తుంది. అది వ్యాసదారులకు ఉండే లక్షణం అని ప్రభు చెప్తున్నారు కనుక చక్కగా మీరు ఉపవాసం ఉన్నప్పుడు కేవలం దేవునికే తెలియాలని చక్కగా ఎదుటి వారికి అర్థం కూడా కాకుండా జాగ్రత్తగా మీ ఉపవాస ఆ ఉపవాసాన్ని చేయడం మంచిదని, అలా చక్కగా రహస్యమందున్న మీ దేవుడు మాత్రమే చూసేటట్లు మీరు ఉపవాసం ఉంటే ఖచ్చితంగా దేవుడు మీరు చేస్తున్న ప్రార్థన ప్రతిఫలం ఇస్తాడని నిశ్చయంగా చెప్తున్నాను. దేవుడు అదే చెప్పారు కనుక అలా చేయండి. ఒకవేళ ఇంతకాలం మీరు ఉన్న ఉపవాసానికి మీరు ప్రతిఫలాలు పొందుకూ ఉంటు పొందుకుంటూ ఉంటుంటే చక్కగా మీరు అలాగే ఉంటున్నట్లు, ఒక పొందుకోకపోతే మాత్రం అది మీ లోపమే అయి ఉండే అవకాశం ఉంటుంది. లేకపోతే ఏదో కారణం చేత ప్రభు ఆపుంటాడు. ఎక్కువగా మన లోపం ఉండే ప్రమాదం ఉంది కనుక మన లోపాలు సరి చేసుకుందాం. రహస్యమందున్న దేవుడే మనకి ప్రతిఫలం ఇచ్చేటట్లు ప్రభు మాత్రమే చూచేట చూచేటట్లు ఉపవాసం ఉందాం. దేవుడు ఈ మాటలు మన హృదయంలో భద్రపరిచి అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా. ప్రభువా, మీ మాటలు విన్నా నాయన మీ బిడ్డలందరినీ మీరు దీవించి విత్తబడిన వాక్యాన్ని నీరుపెట్టి ఫలం చేయండి నాయన. మహిమ తెచ్చుకోమని యేసునామంలో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసునామమున సంపూర్ణ విజయం కలుగునుగాక, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఇక్కడ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి, ఈ లోకమున సకల పరిశుద్ధులకు సదాకాలము తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.